కాంగ్రెస్ పార్టీ అగ్రనేత ఎంపీ rahulgandhi చేపట్టిన భారత్ జోడో న్యాయయాత్ర విజయవంతం కావాలని కోరుతూ బడంగ్పేట్లోని కాశీబుగ్గ దేవాలయంలో ఆదివారం బడంగ్పేట్ మేయర్ చిగిరింత పారిజాత నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకాలు చేశారు. అనంతరం ఆలయంలో ఒక వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టారు. ఈ సందర్భంగా మేయర్ పారిజాత నరసింహారెడ్డి మాట్లాడుతూ rahulgandhi యాత్ర మణిపూర్ నుండి మహారాష్ట్రలోని ముంబై వరకు కొనసాగుతుందని స్పష్టం చేశారు. మణిపూర్లో గత కొన్ని నెలలుగా హింసాత్మక ఆందోళనలు జరుగుతున్నా ప్రధాని మోడీ పట్టించుకోలేదని ఆమె ధ్వజమెత్తారు. మణిపూర్ బాధితులకు అండగా నిలిచేందుకే rahulgandhi అక్కడి నుండి యాత్ర చేస్తున్నారని మేయర్ అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పెద్దబావి సుదర్శన్ రెడ్డి, గజ్జల రామచందర్, కాంగ్రెస్ నేతలు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, నవారు మల్లారెడ్డి, గట్టు బాలకృష్ణ, కొవ్వూరు రాకేష్, ఐఎన్టీయు జిల్లా అధ్యక్షుడు సామ భాస్కర్ రెడ్డి, దాసరి కిరణ్, సామ వరుణ్ రెడ్డి, రామిడి శ్రీనివాస్ రెడ్డి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్విందేయం పురుషాణం యశుచి ప్రేతో భూత్వా జుహుయాదాజమన్వః శ్రియః పాక్షి పద్మసంభవే త్వం మామనుకోండి. భజస్వ పద్మాక్షి ఏన సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దుషతాం దేవీం సర్వకామార్థసిద్ధయే. పుత్ర పౌత్రధనం ధాన్యం హస్తిశ్వాజా విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మామనుకోండి. చంద్రాభాం లక్ష్మీం ఈశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాయ ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే వైనతేజ సోమం పిబ సోమం పిబతు రుద్రః సోమం ధనస్య సోమినో వశోదహి. పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియ.
अब तो लेके रहेंगे। कितने गरीबों का स्वाभिमान लुट गया, गरीबों से पूछो, कितने युवाओं का सपना टूटा, युवाओं से पूछो, कितनी नारियां सम्मान को तरस रही, नारी जीवन से पूछो। हाथ से जुड़े हाथ सब देशवासी साथ, सबके हक के लिए न्याय की करें के बाद गरीब किसान सारे मजदूर हक के मारे, मिलके जब बढ़ेंगे तो न्याय लेंगे सारे। हम पहुंचेंगे हर घर तक, गली मोहल्ला।
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు, దాంతోపాటు జరుపుకోబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు ఈరోజు మన గౌరవ rahulgandhi గారు చేపట్టనున్న భారతదేశ న్యాయయాత్ర మరి ఈరోజు మణిపూర్ నుంచి బాంబే వరకు ఈ యాత్ర కొనసాగనుంది. మరి ఈరోజు పండగ సందర్భంగా స్టార్ట్ చేసి మార్చి ఇరవైవ తేదీ వరకు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి పద్నాలుగు రాష్ట్రాల మీదుగా వెళ్తున్నటువంటి ఈ న్యాయ యాత్రలో మొట్టమొదటిగా మణిపూర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాడు. ఎందుకంటే మణిపూర్ మహిళలకు జరిగిన అన్యాయము మామూలుగా లేదు. అంటే ఇంతకు ముందు కూడా మణిపూర్లో జరిగినటువంటి సంఘటనకి rahulgandhi గారు వెళ్ళడానికి కూడా ప్రభుత్వం నుంచి నిరాకరణ వచ్చింది. అక్కడ వీళ్ళు వెళ్ళి వాళ్ళని పరామర్శిస్తే అక్కడ మరి సంఘటనలు తెలుసుకుంటే మరి గవర్నమెంట్కు ఒక నెగిటివిటీ వస్తుందనే ఉద్దేశంతో rahulgandhi గారిని అడ్డుకోవడం జరిగింది. మరి ఎక్కడ కూడా తగ్గకుండా ప్రతి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడానికి rahulgandhi గారు చేపట్టినటువంటి భారత్ జోడో యాత్ర మంచి సత్ఫలితాలను ఇచ్చింది. మరి దాంతోపాటు మహిళలను కూడా పెద్దపీట వేసే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ ముందుంది. కాబట్టి ఈరోజు మణిపూర్ నుంచి స్టార్ట్ అయినటువంటి ఈ యాత్ర పద్నాలుగు రాష్ట్రాల మీదుగా మార్చి ఇరవైవ తేదీ వరకు కూడా ఈ యాత్ర కొనసాగనుంది. మరి దీంట్లో అన్ని రాష్ట్రాల ప్రజలు కూడా అన్ని రాష్ట్రాల కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు ప్రజలందరూ కూడా పాల్గొనాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి గౌరవ rahulgandhi గారు చేపట్టబోయే ఈ యాత్ర దిగ్విజయం కావాలని కోరుకుంటూ ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని కాశీబుగ్గ పవిత్రమైన దేవాలయంలో ఈరోజు వెయ్యి నూట పదహారు కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. ఈ ఈ యొక్క శివ సంకల్పంతో కూడా rahulgandhi యాత్ర సద్ దిగ్విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీనికి సహకరించినటువంటి గౌరవ కార్పొరేటర్లు సుదర్శన్ రెడ్డి అన్న గారు, అలాగే రామచంద్ర అన్న గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ అన్న గారు, అలాగే యూత్ కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు మహిళా కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారు. వాళ్ళతో పాటు బాలకృష్ణ అన్న గారు, అన్ని అనుబంధ సంస్థల అధ్యక్షులతో పాటు మహిళలకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కాశీబుగ్గలో జరిగినటువంటి కార్యక్రమానికి విచ్చేసిన మీడియా మిత్రులకు, పత్రికా సోదరులకు కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you.
యాత్ర విజయవంతం కావాలని బడంగ్పేట్ కాశీ విశ్వేశ్వర శివ పార్వతుల పొద్దున మార్నింగ్ వచ్చి అభిషేకం చేయించి అదేవిధంగా కొబ్బరికాయలు కొట్టి ఆయన వా- ఆ యాత్ర విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మణిపూర్ నుంచి ముంబై వరకు ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు విజయవంతం కావాలని కోరుకుంటూ ఈ యాత్రకు ఆ- ఆ భగవంతుడు ఎలా ఎలా ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అరవై ఆరు రోజులు, అదేవిధంగా నూట పది జిల్లాలు, పదిహేను రాష్ట్రాల గుండా చేసే ఈ యాత్ర విజయవంతం కావాలని చెప్పి, అదేవిధంగా గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్ ఏడవ తేదీన ఇదే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర పేరుతో కన్యాకుమారిలో మొదలుపెట్టి కాశ్మీర్లో ముగించారు. అప్పుడు మూడు వేల ఏడు వందల యాభై కిలోమీటర్లు చేసి అప్పుడు కూడా ప్రజలందరూ కష్టసుఖాలు తెలుసుకుంటూ ముందుకు సాగినారు. ఇప్పుడు కూడా ఈ యాత్ర విజయవంతం కావాలని చెప్పి రాబో పార్లమెంట్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ గెలిచి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ఈ భగవంతుని ప్రార్థిస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు రాహుల్ గాంధీ గారు గతంలో భారత్ జోడో యాత్ర చేసి ప్రపంచ ప్రపంచాన్ని ఆకర్షించిండు. అదేవిధంగా ప్రతి గ్రామం నుండి సామాన్య ప్రజలను కలుసుకుంటూ వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకొని ఈరోజు తెలంగాణలో కూడా ప్రభుత్వం రాగలిగిందంటే ఆ భారత్ జోడో యాత్ర ఫలితమే. అదేవిధంగా ఈరోజు మణిపూర్ నుండి స్టార్ట్ అయ్యి ముంబైలో ఎండ్ చేయబోతున్నాడు భారత్ న్యాయయాత్ర అని చెప్పేసి. ఎందుకంటే మణిపూర్లో మనం చూసినాం ఇన్ని రోజులు ఒక రకమైన బీజేపీ నాయకులు కానీ వాళ్ళ కార్యకర్తలు ఒక రకమైన హింస ప్రేరేపించినా కానీ ఎలాంటి న్యాయం జరగలేదు. అక్కడికి రాహుల్ గాంధీ గతంలో వెళ్తామన్నా కానీ అడ్డుకున్నారు. అక్కడి ప్రజలు స్వయాన రాహుల్ గాంధీని రమ్మని రిక్వెస్ట్ చేసిర్రు. అందులో భాగంగా ఈరోజు న్యాయయాత్ర ప్రతి ఒక్కరు న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా సమాన న్యాయం జరగాలనే ఒక మంచి ఉద్దేశంతో అందరికీ కలుపుకునే విధంగా పోతూ వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకునే దానికి మరొకసారి పెద్ద ఎత్తున ఆరు వేల రెండు వందల కిలోమీటర్లు అంటే నాకు తెలిసి బహుశా ప్రపంచంలో కూడా ఏ నాయకుడు సాహసించిన విధంగా ఈ యాత్ర సాగుతుంది. మనకు భారత్ జోడో యాత్ర సక్సెస్ అయింది. ఇది అంతకు రెట్టింపు సక్సెస్ అయితే కావాలని మేము మనస్ఫూర్తిగా ఈ యొక్క కాశీబుగ్గ శివాలయంలో వెయ్యి కొబ్బరికాయలు కొట్టి ఆ విశ్వేశ్వరుని వెంకటేశ్వర స్వామి కోరుకున్నాం.